హాయ్ అండి, ములంకాడ ఎండు చేపతోను కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి, చూపిస్తాను. ఇవి సావడ ముక్కలు అంటారు. కర్రీకి సరిపోయిన సామాన్లు తీసుకున్నాను. ఇప్పుడు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఎండు చేపలో వాటర్ వేసుకొని పొయ్యి మీద వేడి చేసుకుందాం. వాటర్ వేడైపోయింది కదా, చేప ముక్కలు వేసాం కదా అందులోను. ఇప్పుడు మరి దింపేసుకుందాం. ఆఫ్ చేసుకుందాం, కడిగేసుకుందాం. ఇప్పుడు కట్ చేసిన ముక్కలు కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకున్నాం, అలాగే చల్లని వాటర్ కూడా వేసుకొని కడుక్కున్నాం కదా. అలాగే పొయ్యి మీద వేసుకుందాం. హీట్ ఎక్కింది అనగానే హీట్ ఎక్కింది కదా, కర్రీకి సరిపోయినంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కడుక్కున్న సావడ ముక్కలు వేసుకుందాం. బాగా వేగిపోయాయి కదా, తీసేద్దాం. ప్లేట్లో తీసుకున్నాం కదా ముక్కలు. కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకుందాం ఇప్పుడు. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, బాగా వేగిపోయాయి ఉల్లిపాయలు. ఇప్పుడు కట్ చేసుకుని టమాటా వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాలు పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకుందాం. గ్రే అయిందో లేదో చూద్దాం. గ్రే అయిపోయింది. ఇప్పుడు వెండి చేపలు వేసుకుందాం, సావడ ముక్కలు. అలాగే ములంకాడ కట్ చేసుకుని వేసుకుందాం. బాగా కలుపుకుందాం.
ఇప్పుడు కారం వేసుకుందాం తగినంత. ఉప్పు కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఎండు చేపలు కదా, కొంచెం ఉప్పుగా ఉంటాయి. బాగా కలుపుకుందాం. బాగా కలిపేసుకున్నాం కదా, నోట వాటర్ వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు మూత తీసుకుందాం. ఇంకా దగ్గర అవ్వలేదు, కర్రీ దగ్గర అయిపోయింది. ఆపేసుకుందాం పొయ్యి. ఇప్పుడు ఎండు చేప ములంకాడ కర్రీ రెడీ అయిపోయింది.